అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. అందులో 7 అనంతపురం, 19 పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ కింద వస్తే, ఒకటి రాప్తాడు కాన్స్టిట్యున్సీ అనేది హిందూపూర్ కాన్స్టిట్యున్సీ, పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కిందకు వస్తుంది గనక కౌంటింగ్ అనేది ఇక్కడే చేస్తాం. సో ఈ 8 లొకేషన్స్ ఉన్నాయి. అంటే ఒక పార్లమెంట్, ఒక అసెంబ్లీ. సో 2 గదులు ఉంటాయి. తాడిపత్రి, గుంతకల్ మరియు రాప్తాడుకు వస్తే పోస్టల్ బ్యాలెట్కి సపరేట్ గది ఉంది. సో ఇలా 16 + 3 19 రూమ్స్, పార్లమెంట్ పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుకి సపరేట్ గది ఉంది. సో 20 గదులు ఉన్నాయి. ఇవి 3 బ్లాక్స్లో ఉన్నాయి. చాలా విస్తృతంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అరేంజ్మెంటు ఎటువంటి క్రిస్ క్రాస్ లేకుండా చేశాం. ఇందులో అన్ని చోట్ల 14 టేబుల్స్ ఉంటే ఉరవకొండ అసెంబ్లీకి మాత్రం 18 టేబుల్ మనం నివేదిక ఇచ్చి తెచ్చుకున్నాము. సో కాబట్టి ఫస్ట్ ఉరవకొండ అసెంబ్లీ రిజల్ట్ దాదాపు 12 నుంచి 1 గంట మధ్యలో మాకు వస్తుంది, ఇంక్లూడింగ్ పోస్టల్ బ్యాలెట్ కంప్లీట్ అవుతుంది. అనంతపురం అర్బన్ అనేది పోస్టల్ బ్యాలెట్ చాలా ఎక్కువ ఉంది, 6,800 దాదాపు ఉంటే, ఇవి లెక్కింపు చేయటము దాదాపు 5 గంటల నుంచి 6 గంటల దాకా అవ్వచ్చు. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అనంతపురం అర్బన్ రిజల్ట్ వస్తుంది. దాంతోపాటు పార్లమెంట్ ఉన్నటువంటి 7 సెగ్మెంట్ నాకు రిజల్ట్ వస్తుంది. అనంతపురం రిజల్ట్ దాదాపు సాయంత్రం 6:30 అనుకున్నాము. సో ఈ ఫస్ట్ రౌండ్, సెకండ్ రౌండ్లో ఒక వేగం కూడా పెరుగుతుంది, క్లారిటీ కూడా ఉంటుంది. అధికారులు కొద్దిగా ఫర్దర్ రౌండ్స్ స్పీడప్ అవుతుంది. We'll see, we'll do our best as quickly as we can give, but accuracy is most important. Round మాకు ఈవీఎం రౌండ్ అని తీసుకుంటే ఫస్ట్ చేసినప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అవ్వచ్చు. రాను రాను 20 మినిట్స్కి అది స్ట్రీమ్ లైన్ అయిపోతుంది.
సార్, మొత్తం రిజల్ట్ ఎప్పుడు, ఎన్ని గంటలకు వస్తారు టోటల్?
6:30.
క్లోజ్ అయిపోతుంది.